ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందన్నట్లుగా గ్రామాల్లో అభివృద్ధి ఆగిపోయింది, సంక్షేమం నిలిచిపోయింది. ఐదు సంవత్సరాలు ఒక అరాచక పరిపాలన మనం చూసాం కల్లారా. ఎవరైనా భూములు తాకట్టు పెడతారు, ఇల్లు తాకట్టు పెడతారు, కానీ జగన్మోహన్ రెడ్డి తాగే మద్యాన్ని కూడా తాకట్టు పెట్టాడు ఇరవై ఏళ్ళు. అంటే మా రాష్ట్రంలో ఇంతమంది సారాయి బ్రాందీ తాగుతారు, ఆ బ్రాందీ వల్ల నాకు ఇంత ఆదాయం వస్తుంది, ఆ వచ్చే ఆదాయాన్ని కుదువబెట్టి అప్పు చేశాడు వేల కోట్ల రూపాయలు. అట్లాంటి విచిత్రమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తానన్న వ్యక్తి మద్యం ఆదాయాన్ని ఇరవై ఏళ్ళ ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నాడంటే చెప్పేదానికి చేసేదానికి ఎంత వ్యత్యాసం ఉంటుందో మీరందరూ గమనించమని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా ఉన్నాము. అదే పులివెందుల గడ్డ మీద కడప జిల్లా అంతా కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి తోడబుట్టిన షర్మిల ఏం చెప్తా ఉందో వింటా ఉన్నాం. ఆయన చిన్నాయన కూతురు సునీతారెడ్డి, డాక్టర్ సునీతారెడ్డి ఏం చెప్తా ఉందో వింటా ఉన్నాం, చూస్తా ఉన్నాం కల్లారా. మా నాన్నను చంపిన వ్యక్తికి ఎంపీ టికెట్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అని సునీతారెడ్డి చెప్తా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, రామలక్ష్మణ్ లాగా ఉండేవాళ్ళు. అట్లాంటి వివేకానంద రెడ్డిని అతి కిరాతకంగా గొడ్డలితో నరికి నరికి చంపించిన అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెల్లెలు చెప్తాంది, మనం చెప్పడంలే. అంటే ఎంత క్రూర మనస్తత్వమో జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోండి. రాజకీయం కోసం, అధికారం కోసం, ఆధిపత్యం కోసం సొంత చిన్నాన్నని చంపించి దాన్ని కూడా తన రాజకీయానికి ఓట్ల కోసం ఉపయోగించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ళు అయితే ముఖ్యమంత్రి అయి సొంత చిన్నాన్నని ఎవరు చంపారో ఇప్పటి వరకు అతను బయట పెట్టలే. బయట పెడితే ఇంటి పన్ను గుట్టంతా కూడా బయటపడుతుంది. అంటే వీళ్ళందరూ కూడా అధికారం కోసం సొంత మనుషుల్ని చంపుకుంటారు. తండ్రి లాంటి చిన్నాన్నను హత్య చేసి ఓట్ల పబ్బం గడుపుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు నాయకులుగా, ముఖ్యమంత్రులుగా ఉండడానికి అర్హులా ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. మనిషిగా పనికిరాడు, కుటుంబ సభ్యుడిగా పనికిరాడు, ప్రజాప్రతినిధిగా పనికిరాడు, ముఖ్యమంత్రిగా అంతకన్నా పనికిరాని వ్యక్తిని ఎంత వీలైతే అంత త్వరగా బెంగళూరుకో హైదరాబాద్కో పంపించాల్సిన సమయం వచ్చింది. ఇంకా ముప్పై అంటే ముప్పై రోజులే ఉంది. ఈరోజు పన్నెండో తేదీ, మే పదమూడో తేదీ పోలింగ్. అంటే కరెక్ట్గా నెల దాటితే ఉదయం ఎనిమిది గంటలకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లు వేయాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఉచితంగా ఇస్తాం. అవే కాకుండా పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతాం. బీసీలకైతే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. అన్ ఈ దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తా ఉన్నాం. బ్యాంకు బుక్ ఉంటే చాలు, సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో వచ్చి పడుతుంది. పిల్లలు చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉన్నా, ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌలభ్యాన్ని కల్పించబోతా ఉన్నాం. ఇన్ని రకాల మంచి కార్యక్రమాలు చేసే చంద్రబాబు నాయుడు గారు కావాలనా, ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసకర పరిపాలన సాగిస్తూ అరాచకాన్ని ప్రోత్సహిస్తూ రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలన్నా తేల్చుకోవాల్సిన సమయము ఆసన్నమైందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. మనం చూస్తా ఉన్నాం అనేక మంది బీసీలు చంద్రబాబు నాయుడు గారి చుట్టూ ఉంటారు, పెద్ద పెద్ద నాయకులు అయిపోయారు, మరి బాగా ఎదిగినారు. అనేక మంచి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీతో పాటు బీసీలు చేసే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మరి ఈరోజు బీసీలైనా, దళితులైనా, మైనార్టీలైనా, మహిళలైనా, రైతులైనా, యువకులైనా ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాల్సిన సమయం వచ్చింది. అందరికీ మేలు చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందరినీ బాగా చూసుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
బీసీలు అంటే జగన్ రెడ్డి గారు బానిసలు అనుకుంటున్నాడు, బలహీనులు అనుకుంటున్నాడు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి అది కేవలం కుర్చీలకే పరిమితం చేశాడు. అలాగే ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు, మినిస్టర్లు కూడా ఇస్తున్నానని చెప్పేసి వాళ్ళని కూడా చైర్లకే పరిమితం చేశాను. అక్కడ నియోజకవర్గాల్లో తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు మాత్రమే పవర్ ఉంటుంది. అక్కడ ఎమ్మెల్యేలకు కూడా ఎలాంటి పవర్స్ ఉండదు.
ఏర్పడి ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి డోర్ తొట్టాం. ప్రతి ఇంటికి వెళ్ళిన ప్రతి మహిళ కానీ ప్రతి వ్యక్తులు కానీ ఈరోజు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల ఈ ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ దుర్మార్గుడి చేతిలో సర్వనాశనం అయిపోయింది. పెన్షన్లు తీసేశారు, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరలేదు. కాబట్టి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిద్దామని ఎదురు చూస్తున్నారు.
ఈరోజు మనమంతా ఇక్కడ సమావేశమైనాం. ఎందుకు సమావేశమైనాం? ఎలక్షన్లో జస్ట్ ఇంకొక నెల నెల మాత్రమే టైం ఉంది మనకి. అందుకే మనమందరూ కూడా కొన్ని విషయాలు చర్చించుకునే దానికి ఇక్కడికి మనమందరూ కూడా సమావేశమైనాం. ఇంతకుముందు మన అన్నోళ్ళు మాట్లాడినారు, అక్క మాట్లాడింది, దానికి భిన్నంగా కొన్ని విషయాలు మనం చర్చించుకున్నాం. మొట్టమొదటిగా ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేస్తుండే మెట్టు గోవింద్ రెడ్డి గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈయన రెండు వేల నాలుగులో రావడం జరిగింది రాయదుర్గానికి. ఈయన ఈయన వృత్తి ఏమి? ఈయన ఒక వ్యాపారస్తుడు, ఒప్పుకుందాం, మంచి వ్యాపారస్తుడే, మంచి రాజకీయ నాయకుడు కూడా. కానీ మంచి నాయకుడైతే కాదు. మంచి నాయకునికి మంచి రాజకీయ నాయకునికి తేడా ఏమని మీరు అడగచ్చు. రాజకీయ నాయకుడు ఏం చేస్తాడంటే ఆయన పదవుల్లో ఉండేకి ఎన్ని రకాల పన్నాగాలైనా పండుతాడు, ఎంత ఇబ్బందులైనా పెడతాడు, ఎవరిని కానీ పట్టించుకోడు, కార్యకర్తలు కానీ ప్రజల కోసం కాదు ఆయనకు పదవి. రాజకీయ నాయకుడు చేసేది కేవలం రాజకీయాలు అంతే. వాళ్ళు పదవిలో ఉండేకి వాళ్ళు వాళ్ళ టైం అంతా కేటాయిస్తారు. ఒక కారు ఉంది, ఒక ఇల్లు ఉంది, అలాగే నాకు ఒక పదవి ఉండాలనుకునే వ్యక్తి గోవింద్ రెడ్డి గారు.